నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రైస్తో పునుగులు ఎలా తయారు చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీన్ని కొంచెం కొత్తగా ట్రై చేశానండి. ఇది ఒక కప్పు అన్నం తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ అండి, ఇలా కట్ చేసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు పచ్చిమిరపకాయలండి ఒక ఆరు తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసి అలాగే ఒక కప్పు అన్నం ఇందులో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర అలాగే సగం నిమ్మకాయను ఇందులో పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల ఈ పునుగులు పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలండి. బాగా మెత్తపడిందండి. మనకి ఎంత అయితే పిండి కావాలో అంత పిండి ఎక్స్ట్రా వేసుకోవాలి. నేనైతే ఇంకో నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకుంటున్నాను. ఇప్పుడు పిండిని బాగా కలుపుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని ఇలా ఈ షేప్లో చేసుకోవడానికి రావాలి. ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా చాలా బాగా వచ్చాయి. మిగిలిన అన్నంతో ఇలా తొందరగా చేసేసుకోవచ్చు. మీకు బొండం లాగా కావాలంటే బొండం లాగా కూడా చేసుకోవచ్చు. నేను ఈ షేప్లో చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు అన్ని ఇలాగే చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగాక ఇవి ఒకటొకటి ఇలా వేసుకోవాలండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి నిజంగా అండి చాలా టేస్టీగా వచ్చాయి. నాకైతే మా ఇంట్లో అయితే అందరికీ నచ్చింది. మా పిల్లలైతే చాలా ఇష్టపడి తిన్నారండి. ఇది స్నాక్ ఐటెం అండి. ఉదయం బ్రేక్ఫాస్ట్కైనా సాయంత్రం ఇలా స్నాక్స్ చేసుకుని టీ తాగొచ్చు. ఇంటికి స్నేహితులైన బంధువులైనా వచ్చినప్పుడు ఇలా తొందరగా చేసి పెట్టొచ్చండి. అప్పటికప్పుడే చేసుకునే రెసిపీ అండి ఇది. దీంట్లో మీరు కరివేపాకు అలాగే తురిమిన క్యారెట్ని వేసుకోవచ్చు. ఇలా గరిటెతో నిదానంగా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. దీన్ని చాలా సాఫ్ట్గా అలాగే మెత్తగా వచ్చాయండి. మీరు దీనికి అల్లం పచ్చడితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ అండి. ఇలా ఇది కూడా గోల్డెన్ కలర్ వచ్చింది, తీసి పక్కన పెట్టుకోవాలి. సర్వింగ్ ప్లేట్లో నేను సాస్తో సర్వ్ చేసుకున్నానండి. ఎంతో కమ్మనైన rice ponugulu రెడీ అయ్యాయి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.